సాక్షి డిబేట్లో కృష్ణంరాజు అని చెప్పి ఒక ఆయన మాట్లాడిన దానిపైన కూటమి ప్రభుత్వం స్పందించిన తీరు చూస్తే మాత్రం రాష్ట్ర ప్రభుత్వానికి కేసులు పెట్టడంలో ఉన్నంత చిత్తశుద్ధి రాష్ట్ర ప్రభుత్వానికి నిజంగా మహిళల పట్ల అంతే చిత్తశుద్ధి ఉందా అని అయితే క్వశ్చన్ మార్క్ అయితే వస్తుంది. Because అక్కడ మహిళల్ని ఎవరో ఒక అతను అంటే డిబేట్ నడిపినటువంటి వ్యక్తి పైన కేసు పెట్టి, సాక్షి ఛానల్ పైన కేసు పెట్టి, సాక్షి యాజమాన్యాన్ని పైన కేసులు పెట్టి పూర్తి స్థాయిలో హైదరాబాద్కి వెళ్ళి హడావుడిగా తీసుకొచ్చి కొమ్మినేని శ్రీనివాస్ గారిని అరెస్ట్ చేశారు. ఇక టార్గెట్ ఈ అంశం పైన ఎవరిని టార్గెట్ చేశారు? రాజకీయంగా టార్గెట్ చేశారు. ఇది తెలుసుకోలేనంత పిచ్చోళ్ళు అయితే రాష్ట్ర ప్రజలు అయితే కాదు. రాష్ట్ర ప్రజలు కోరుకునేది ఏంటి? మీరు కేసులు అనేది పెడతాం, మేము మహిళల్ని రక్షణగా ఉంటాం, మహిళల్ని ఏ ఒక్కరు మాట అన్నా కూడా మేము ఒప్పుకోము ఐదని చెప్పి ఇన్ని రోజుల నుంచి విపరీతమైన కేసులు, ఇన్ని రోజుల నుంచి విపరీతమైన వేధింపులు, ఇన్ని రోజుల నుంచి అనని కూడా అన్నట్టు సృష్టించి ఎంత వేధింపులు చేయాలంటే అంత వేధింపులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తుల్ని వీళ్ళందరిపైన కేసులు పెట్టుకుని ముందుకు వెళ్తూ ఉన్నారు. మీ ప్రభుత్వం వచ్చాక చిత్తశుద్ధితోటి సామాన్యులు కల్పించిన రక్షణ ఏంటి? ఈ ఖచ్చితంగా కొమ్మినేని శ్రీనివాస్ గారిది అరెస్ట్ అనేది తెలుగుదేశం పార్టీ సింపథైజర్స్ని సంతోషపరచొచ్చేమో, కానీ ఆ రాష్ట్ర ప్రజలకు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ అయితే సంతోషంగా ఉండరు. ఇదే శ్రీనివాస్ గారి అంశం పైన పవన్ కళ్యాణ్ గారు ఆగమేఘాల మీద స్పందించారు. ఇదే శ్రీనివాస్ గారి అంశం పైన చంద్రబాబు గారు స్పందించారు. ఇదే శ్రీనివాస్ గారి అంశం పైన హోంమంత్రి గారు స్పందించారు. ఇదే శ్రీనివాస్ గారు, కొమ్మినేని శ్రీనివాస్ గారు ఏదైతే విపరీతంగా ఆయన అరెస్ట్ చేయాలన్న ఆవేశంతో నారా లోకేష్ గారు నిన్న రాత్రి కూడా ఊగిపోయారు. మరి ఇదే చిత్తశుద్ధి 14 ఏళ్ళ 15 ఏళ్ళ అమ్మాయి ఎవరైతే అనంతపూర్ జిల్లాకు చెందినటువంటి అమ్మాయిని 6 నెలలుగా 14 మంది గ్యాంగ్ రేప్ చేస్తే దానిపైన ఎందుకు ఇదే రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో ఇంతే స్పీడ్గా పనిచేయలేదు? రాష్ట్రంలో ఇంతమంది మీద అఘాయిత్యాలు జరిగినాయి, ఇంతమంది అమ్మాయిలపైన లైంగిక దాడులు జరిగినాయి, ఇంతమంది అమ్మాయిల్ని వేధించారు, వాటికి సమాధానం ఎవరు? వాటిపైన ఎందుకు చిత్తశుద్ధితోటి స్పందించలేదు? గుడ్లవల్లేరు కెమెరాల ఇష్యూ ఎంత పెద్ద ఇష్యూ అయింది, ఆ ఇష్యూ పైన ఎంత స్పీడ్గా స్పందించారు? రాజమండ్రిలో బీ ఫార్మసీ చదువుతున్న ఒక గీతాంజలి అనే అమ్మాయి ఎంత స్పీడ్గా స్పందించారు? బద్వేల అమ్మాయి, ముచ్చుమర్రి చిన్న పాప, అయ్యా నా కూతురు శవాన్ని నాకు తెచ్చిండి అయ్యా అన్నారు. మహిళలపైన మీకు గౌరవం చిత్తశుద్ధి. ఎన్నికల్లో మీరు అన్న మాట ఏంటి? 33,000 మంది అమ్మాయిలు కిడ్నాప్ అయిపోయారు, 33,000 అమ్మాయిని ట్రాప్ చేశారు ఐదు అన్నారు. 33,000 మంది అమ్మాయిల్లో ముగ్గురునన్నా తీసుకొచ్చారా? రాష్ట్ర ప్రజలు అడగరా మిమ్మల్ని? రాష్ట్ర ప్రజలు బాగా అడుగుతారు, రాష్ట్ర ప్రజలు బలంగా అడుగుతారు. ఇదే చంద్రబాబు నాయుడు గారు, ఏదైతే పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు పెద్ద ఎత్తున మహిళలకి భద్రతకుండే చట్టాలు మేము తెస్తా ఉన్నారు. ఆ చట్టాలు ఏంటి? తీసుకొచ్చిన సంస్కరణలు ఏంటి? చట్టాలు పూర్తి స్థాయిలో మహిళా చైర్పర్సన్ గారు ఎంతవరకు అమలు చేశారు? మహిళా చైర్పర్సన్ గారు ఈ 14-15 ఏళ్ళ అమ్మాయి ఎవరైతే అనంతపూర్ జిల్లాలో తన్మయ్య అనే అమ్మాయి, ఆ అమ్మాయి చనిపోతే ఆ అమ్మాయికి రక్షణగా నిలవాల్సింది పోయి కొమ్మినేని శ్రీనివాస్ గారు అంశం పైన ఆగమేఘాల మీద వచ్చి చర్యలు తీసుకుంటాము, కేసులు పెట్టేస్తామని వచ్చారంటే వీళ్ళకి ఏదైతే కూటమి ప్రభుత్వం సంబంధించిన సభ్యులందరికీ మహిళల భద్రత అంటే వీళ్ళ మహిళలను శాంతింప చేసుకోవడం కోసమే అది కేసులని ఇటువంటి నిన్న కొంతమంది మహిళలు ధర్నాలు లేకపోతే కొంతమంది మహిళలు దాడులు చేశారు సాక్షి ఆఫీస్ పైన. వాళ్ళని పూర్తిగా నేను ఒకటే క్వశ్చన్ చేస్తున్నా, మీరు ధర్నాలు రాస్తారో ఒకళ్ళు, లేకపోతే మీరు ఏదైనా చేసినా అది మీ వ్యక్తిగతం. ఇక్కడ మీతో పాటు మా చెల్లెళ్ళు, మా అక్కలు, మా కూతురు వయసున్న అమ్మాయిలపైన దాడులు జరుగుతున్నాయి. నారా లోకేష్ గారు వీటిపైన స్పందన ఏంటి? దయచేసి ఇటువంటి వాళ్ళపైన చర్యలు తీసుకోండి అని ఒక్క మాట మీరు నారా లోకేష్ గారినో లేకపోతే పవన్ కళ్యాణ్ గారినో హోమ్ మినిస్టర్ గారినో చంద్రబాబు నాయుడు గారిని అడగొచ్చు కదండి, అడగొచ్చు కదా. భారతి గారు క్షమాపణ చెప్పాలి, భారతి గారు క్షమాపణ చెప్పాలి. ఏం మీ ఇంట్లో లాంటి మన ఇంట్లో లాంటి ఆడవాళ్ళు కాదు అందరూ, అందరికీ మనస్సాక్షి ఉంటుంది కదా. బిడ్డను కోల్పోతే బాధ ఒక తల్లికి తెలియదా? చెల్లికి ఇట్లయితే అన్నకు తెలియదా బాధ? ఆ బాధలు ఎందుకు కనపట్లేదండి మీకు? ఆ బాధలు ఎందుకు కనపట్లేదు? రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నంత చిత్తశుద్ధి కేసులు పెట్టడంలో, అరెస్టులు చేయడంలో ఉన్నంత, ప్రతిపక్షాలపైన కేసులు పెట్టాల్సిన ఉన్నంత చిత్తశుద్ధి పూర్తి స్థాయిలో సామాన్య ప్రజలకి రక్షణ ఏది? సామాన్య ప్రజలకు రక్షణ ఏది? పవన్ కళ్యాణ్ గారు వెస్ట్ బెంగాల్ సమస్యను ప్రస్తావిస్తారు, పక్కన చిన్నస్వామి స్టేడియంలో 11 మంది చనిపోతే ఆ సమస్యలపైన ప్రస్తావిస్తారు. కానీ రాష్ట్రంలో సుగాలి ప్రీతి అంశం మాత్రం ప్రస్తావించాడు. ఇప్పుడు అది ఇంకా ఆశ్చర్యం కలుగుతూ ఉంది. ఆయన ప్రపంచ స్థాయి నాయకుడు అయిపోయాడు ఇప్పటికిప్పుడు ఓవర్ నైట్. కొమ్మినేని శ్రీనివాస్ గారు అరెస్టు తోటి ఎన్ని క్వశ్చన్లు వస్తున్నాయి మామూలుగా, ఇవన్నీ పూర్తిగా జనాలు ఇప్పుడిప్పుడే చర్చలు జరుగుతూ ఉన్నాయి. మీరు కేవలం రాజకీయ గేమ్, చంద్రబాబు గారు, లోకేష్ గారు ఇవన్నీ 2-3 రోజులు వైరల్ చేసి ఫైనల్గా వాళ్ళ టార్గెట్ రీచ్ అయ్యి ప్రజల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఈ అంశంపై రానున్న 4 ఏళ్ళు మనం టార్గెట్ చేయాలని వాళ్ళు పెట్టుకున్న టార్గెట్ అది. కానీ అది నడవదు. ఇప్పుడు మీరు అధికారంలో ఉన్నారు, మహిళలకు ఇవ్వాల్సిన హామీలు మీరు అమలు చేయాలి. మహిళలకు మీరు ఇచ్చిన హామీ ప్రతి ఒక్కరు మహిళలు అడుగుతారు, అయ్యా మాకు ఇస్తానన్నది ఏంటి, మాకు చేసింది ఏంటి ఐదని. పూర్తిస్థాయి మీరు ఎవరినో సంతోషింపజేయడానికి, ఎవరినో శాంతింపజేయడానికి టాపిక్ డైవర్షన్ పేరుతో మీరు ఆడుతున్న గేమ్ జనాలకు క్లియర్గా అర్థమైంది, జనాలకు క్లియర్గా అర్థమైంది. మీడియా ఉందని చెప్పి విపరీతమైన ప్రచారం చేసుకుంటూ మీరు పూర్తి స్థాయిలో జనాల్ని డైవర్షన్ పాలిటిక్స్ అనేది ఎన్నాళ్ళు నడపగలుగుతారు, నడపండి. కానీ ప్రజలంటూ ఒక క్లారిటీకి వచ్చేసారు. కూటమి ప్రభుత్వం రక్షణ కంటే పూర్తి స్థాయిలో వాళ్ళ సొంత ఎజెండాను వాళ్ళు చూసుకుంటారు, ప్రజా రక్షణ కంటే. కానీ ఒక క్లారిటీకి అయితే వచ్చినట్టు కనపడతా ఉంది.